మీరు అట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతలేదు. నా ఇంటర్ రండి మీరు, మేము ఇటు పోతాం. మేము మేము తప్పేస్తలేదా కదా? మీకు ఎట్లా రైట్ ఉందో మాకు కూడా అంత రైట్ ఉన్నది.
దౌర్జన్యం నశించాలి. మీడియా మిత్రులు వెంటనే లోపలికి అనుమతించాలి. మీడియా మిత్రులు వెంటనే లోపలికి అనుమతించాలి.
మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి.
నశించాలి. నశించాలి. నశించాలి.
డిఎఫ్ఓ వెంటనే, డిఎఫ్ఓ వెంటనే.
నిన్న కూర్చుంటారు.
లేదన్న, అడ్డుకుంటున్నారు. మళ్ళీ రెండో ప్రయత్నం చేస్తున్నా, మళ్ళీ అడ్డుకుంటున్నాం.
పోషణ పోషణ పోషణ, ఈ ఆకులు తీసుకొని ఇస్తావు కింద కూర్చోడానికి.
ఉన్నారు కానీ వాళ్ళ అక్కడ పవర్ ఉండదు, వాళ్ళ మొబైల్స్ లేనట్టున్నాయి.
కింద కూర్చున్నారు, కూర్చుంటారు.
సరే, కొన్ని వచ్చినాయి, నేను మీకు పంపిస్తా చూడండి.
అదే చెప్పినవి అవన్నీ తెలియదా?
Right, okay.
తెలుసైనకు.
మనల్ని అయితే ఇక్కడనే బ్రిడ్జ్ దగ్గర అడ్డుకున్నారు. ఇక లోపల ఏం చేస్తున్నారు అనేది తెలియదు. ఓకే, ఏమైంది? కూర్చుందామా పోదామా?
కూకుందా కూకున్నా లేకుండా.
కూర్చుందాం. చలో కూర్చో మరి.
మేము ఆదివాసీ నాయకులమండి, మేము ఆదివాసీ నాయకులము. మేము కలవడానికి పోతాం, మేము దాడులు చేయడానికి వచ్చినామా?
వీడికి వస్తారు, వాళ్ళే వస్తారు, మీ వాళ్ళు వస్తారు, మీ వాళ్ళు వస్తారు.
ఎవరు వస్తారు? మీరు ఇక్కడ మమ్మల్ని అడ్డుకోవడానికి మీరెవరా?
మేము అధికారులు, ఫారెస్ట్.
అధికారులు ఎవరికి అధికారులు? ఫారెస్ట్ అధికారులు అయితే మేము ఫారెస్ట్ మేము మేము ఫారెస్ట్ లో పోతలేము.
మేము పోయేది ఫారెస్ట్ ఫారెస్ట్ మీరు పోయేది ఫారెస్టే, పోయేది ఫారెస్టే.
మేము మేము ఫారెస్ట్ లో పోతలేము అంటున్నా, ఫారెస్ట్ లో పోతలేము అంటే మీరు ఫారెస్ట్ లో దౌర్జన్యంగా లేడీస్
మా వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి మా వాళ్ళని కలుస్తానికి
చేస్తలేము,
స్నానాలు చేస్తా ఉంటే మీరు దాడులు చేస్తానికి వస్తారా మీరు?
పోతాను. మేము ఏం చేయలేము.
చేయము, మేము చేయము, చేయము.
మేము లొల్లు చేయడానికి పోతలేము, లోపలికి పోతాను.
జరగండి, మీరు జరగండి, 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 మీరు జరగండి.
మా వాళ్ళని కలవడానికి పోతాను.
ఇగో బాగుండదు, గొడవలకు బాగా దారి తీసినట్టు అవుతుంది.
నెట్టకు యూనిఫామ్ వేసుకున్నాము, మాట్లాడుతున్నాము,
మరి మాట్లా మీరు ఎందుకు నెడుతున్నారు? మీరు ఎందుకు నెట్టుతున్నారు? మా ఆదివాసులను మభ్యపెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
మాట్లాడుండి, మాట్లాడుతున్నాము. ఏం చేస్తలేం, మేమేం చేస్తాం?
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అమాయకులని
మా వాళ్ళు లోపల ఉన్నారు కదా, మా వాళ్ళని కలవడానికి పోతాను. ఇంకా వేరే
మేము కలవ చేస్తున్నారు.
ఇసుక లోపల అడ్డుకుంటాను మూడు గంటల.
అడవిని కాపాడేది మేము. మేము ఇప్పుడు మమ్మల్ని ఓనియకపోతే మాత్రం బాగుండదు. మీరు విలేకరులు అడ్డుకున్నారు, విలేకరులు అడ్డుకొని మా వాళ్ళని ఏం చేస్తున్నారు అక్కడ?
మేమే మేము పొద్దున
మరి ఎవరిని ఏం చేయకపోతే మమ్మల్ని ఎందుకు పోనీయట్లేదు మీరు? మేడం ఒకటి, మీ పై అధికారి ఫోన్ చేస్తే మీరు వచ్చారు, మా జాతికి అన్యాయం జరుగుతుందంటే మేము అక్కడికి వచ్చినాము. కానీ మేము కొట్లాడాలి చేయడానికి రాలేదు, మేము గొడవలు చేయడానికి అందరు మాట్లాడకూడదు, అందరు మాట్లాడకూడదు.
ఏం బయటకు తీసుకోవాలని
మీ ఇన్ఛార్జ్ ఎవరున్నారు? ఇన్ఛార్జ్ బాధ్యత మీరు మాట్లాడతా. నేను ఎత్తుకుంటా కానీ మీరు పక్కకు జరగండి ఫస్ట్. పక్కకు జరగండి అని చెప్తున్నారు. లేడీస్ అని కూడా చూడకుండా మీరు లేడీస్ అని చెప్పేసి మీరు లేడీస్ మీద చేయొత్తారని అంటారు కానీ మేము అట్లాంటి.